పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ పోలీసు. రచయిత Sripada Subhramanya Sastri. పోలీసు. లక్ష్మీనారాయణకు ఐదుగురు కూతుళ్ల వెనుక ఒక కుమారుడు కలిగెను. అదే కడపటి సంతానం. లేకలేక కలిగిన కొడుకు అగుట వలన తండ్రికిని, కడసారపు బిడ్డయగుట వలన తల్లికిని చాలా ఆనందముగా నుండెను. అక్కలు కూడా ఆ బాలుని చాలా గారాబముతో చూచుచుండిరి. ఆ బాలుని బాల్యమును గురించి వర్ణించుచూ కూర్చుండుటకు మాకు తీరికలేదు. లక్ష్మీనారాయణ కుమారునకు తన తండ్రి పేరు పుల్లయ్య అని పెట్టెను. తల్లి దీనికి అంగీకరింపలేదు. కాని లాభం లేకపోయినది. తన తండ్రి పేరు ఆమె పోరి రెండవ కుమార్తెకు పెట్టించుకొనెను. మూడవ పిల్లకు తల్లి పేరు పెట్టెను. ఈ కారణము వలన ఆ పేరు బాగుగా లేదని మాత్రమే ఆమె అసంతృప్తి చూపుచుండెను. ఆడుపిల్లలు కూడా అట్లే తలంచిరి. పుల్లాకుల్లో దొర్లిస్తేగాని పుల్లయ్య అని పేరు పెట్టరుట. ఇదేం పేరే అమ్మా, బాగుందిగాదే, తమ్ముణ్ణి వెక్కిరిస్తున్నారే వీధిలో వాళ్ళు, మార్చకూడదు అని ఐదవ కుమార్తె కూడా చెప్పుచుండెను. తల్లియు కూతుళ్ళునూ కలిసి ఆలోచించిరి. మా నాన్న కోప్పడితే కోప్పడ్డాడు, ఇక మేము ఆ పేరుతో పిలవం తమ్ముణ్ణి. రాచకుమారుల్లా ఉన్న పిల్లాడికి పుల్లయ్య పేరేమిటి? పుల్లయ్య వేంవారం అని రేపట్నుంచి ఊళ్ళో వాళ్ళందరూ ఎక్కిరిస్తూ ఉంటారు వాణ్ణి. పెద్దయినాక వాడికి తెలుస్తుంది. అప్పుడు ఏమనుకుంటే ఏం లాభమూ, నువ్వైనా చెప్పలేకపోయావా అంటాడు నిన్ను. చూస్తూ ఊరుకున్నారా అంటాడు మమ్మల్ని. లోకంలో అందరూ ముద్దినుసు పేర్లు పెట్టుకుంటూ ఉంటే ఈ ముష్టి పేరే దొరకాలా నాన్నకి అని పెద్ద పిల్ల ప్రారంభించగా రెండవ పిల్ల అందుకొనియను. తనకిష్టం లేకపోతే నాన్ని ఒక్కణ్ణి అలా పిలుచుకోనియ్యి, అదేమీ బాగుంది కాదు. పెళ్లిలో ఆ పేరు చెప్పడానికి పెళ్ళాము కూడా సిగ్గుపడుతుంది. అత్తగారు మూతి విరుస్తుంది. బావమరుదులు, వదినగార్లు, మరదళ్ళు అస్తమాను వేపుకుని తింటారు. చదువుకునేటప్పుడు బర్లో పిల్లాళ్ల మాట చెప్పనే అక్కర్లేదు. లేకలేక పుట్టాడు గనక, మనకందరికీ అల్లారు ముద్దుగా ఉన్నాడు గనక ముద్దు కృష్ణారావు అని పిలుద్దాం అని ఆమె చెప్పాను. మూడవ పిల్ల పేరు మార్చుటకు అంగీకరించెను గాని ముద్దు కృష్ణారావు అనుటకు అంగీకరింపలేదు. లోకంలో అనేకులు బాలకృష్ణమ్మ అని పేరు గలవారిని బాలయ్య అని పిలుస్తున్నారు. అలాగే
Sample complete. Ready to continue?